రవి ఒక సాధారణ ఉద్యోగి. మంచి భార్య, ఇద్దరు పిల్లలు. పిల్లల్ని చదివించుకుంటూ కొత్తగా కొనుక్కున్న ఇంటిలో హ్యాపీగా ఉంటున్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంలో రవి ఇక లేడని వార్త. కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. ఆ కుటుంబంలో రవి ఒక్కడే ఎర్నింగ్ మెంబర్. భార్య హౌస్ వైఫ్. అతను పోయాక ఆ కుటుంబానికి మిగిలింది బైక్ అండ్ హౌసింగ్ లోన్పై ఈఎంఐ మాత్రమే. ఇక ఆ కుటుంబం పరిస్థితి, మరీ ముఖ్యంగా ఆ చిన్నారుల భవిష్యత్ ఏమిటి? ఇలాంటి సందర్భంలో ఒక్క చిన్న Term Insurance ఉంటే కుటుంబం ఆర్థికంగా అయినా నిలబడే అవకాశం ఉండేది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, Term Insurance అంటే ఏంటి? ఇది ఎవరికి అవసరం? ఎలా తీసుకోవాలి? ఎలాంటి తప్పులు చేయకూడదు? Term Insurance జీవితంలో వచ్చే అనుకోని ఉపద్రవాలకు ధీటుగా నిలబడడానికి ఖచ్చితంగా తీసుకోవలసిన ఇన్సూరెన్స్. అంతేకాని returns కోసం కాదు. పాలసీ పీరియడ్లో పాలసీ హోల్డర్ మృతి చెందినట్లయితే కుటుంబానికి సమ్ అష్యూర్డ్ మొత్తం లభిస్తుంది. Policy holder insured period complete అయ్యే వరకు బ్రతికే ఉంటే ఒక్క రూపాయి కూడా రాదు. That's okay. ఇది ఒక లాభం ఇచ్చే ప్లాన్ కాదు, కానీ నష్టాన్ని నివారించే ప్లాన్. కాబట్టి ప్రతి ఆర్థిక బాధ్యత ఉన్న వ్యక్తికి అవసరం, ఎందుకంటే accident, heart attack, unexpected illness ఇవి ఏమి ముందస్తు హెచ్చరికతో రావు. ఇవేవైనా జరిగినప్పుడు మీ కుటుంబం నిలబడాలి అంటే ఖచ్చితంగా Term Insurance ఉండాల్సిందే. జీవితంపై ఆశతో పాటు ఆర్థిక భరోసా కూడా చాలా ముఖ్యం. Term Insurance అంటే కుటుంబానికి మీరు లేని సమయంలో కూడా మీరు ఇచ్చే భద్రత. కామన్గా అందరూ చేసే మిస్టేక్స్ ఏమిటంటే, మిస్టేక్ ఒకటి, లైఫ్ ఇన్సూరెన్స్ అంటే returns రావాలి అని భావించడం. మిస్టేక్ రెండు, ULIP, endowment, money back insurance ప్లాన్స్లో ఎక్కువ ప్రీమియం పెట్టడం. మిస్టేక్ మూడు, పది లక్షల ఇన్సూరెన్స్ సరిపోతుందనుకోవడం. కరెక్ట్ అప్రోచ్ ఏమిటంటే ప్యూర్ టర్మ్ ప్లాన్ తీసుకోవడం. కవరేజ్ యాన్యువల్ ఇన్కమ్కు మినిమం పది నుండి పదిహేను రెట్లు ఉండేలా చూసుకోవడం. ఉదాహరణకి మీ వార్షిక ఆదాయం ఆరు లక్షలు అయితే కనీసం అరవై నుండి తొంభై లక్షల కవరేజ్ ఉండేలా చూసుకోవాలి. How to choose the right term plan. I R D A I registered reputed insurer దగ్గర తీసుకోండి. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో తొంభై ఐదు శాతం కన్నా ఎక్కువ ఉండాలి. లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఎంచుకోవాలి. Riders, accidental death benefit, critical illness అవసరమైతే ఎంచుకోండి. ఎంత చిన్న వయసులో Term Insurance తీసుకుంటే అంత మంచిది మరియు ప్రీమియం కూడా తక్కువ ఉంటుంది. ఆలస్యమైతే ప్రీమియం ఎక్కువ మరియు రిజెక్షన్ ఛాన్సెస్ కూడా ఉంటాయి. Dhana Mantra టిప్ ఏమిటంటే, ఏజెంట్ ద్వారా తీసుకునే Term Insurance కన్నా ఆన్లైన్లో Term Insurance తీసుకోవడం మంచిది మరియు తక్కువ ప్రీమియంలో ఇన్సూరెన్స్ పొందవచ్చు.
పాలసీ బాజార్ లాంటి సైట్లో వివిధ టర్మ్ పాలసీ కంపేర్ చేసి సరైన టర్మ్ పాలసీ ఎంచుకోవచ్చు. మీరు ఉన్నప్పుడు కుటుంబాన్ని ప్రేమించండి. మీరు లేనప్పుడు వారికి భరోసా కల్పించండి. ఈ ప్లాన్ లాభం ఇవ్వకపోవచ్చు, కానీ జీవితం దెబ్బతిన్నప్పుడు కుటుంబాన్ని నిలబెట్టే ఆర్థిక భరోసా ఇస్తుంది. మీ దగ్గర ఆల్రెడీ టర్మ్ ప్లాన్ ఉందా? కామెంట్లో మెన్షన్ చేయండి. మీ స్టోరీని పంచుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Dhana Mantra జవాబిస్తుంది. మీ జీవితం కోసం, మీ భద్రత కోసం, మీ మంత్రం Dhana Mantra.